Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Homemade chocolate ఎలా చేద్దామో చూద్దాం.
1/3 కప్పు బెల్లం, 1/3 కప్ కోకో పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. కరిగించుకున్న బటర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలో డ్రై ఫ్రూట్స్ వేసి మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి మౌల్డ్స్లో వేసుకోవాలి. మౌల్డ్స్లో వేసుకొని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డిమోల్డ్ చేసేసుకుంటే చాక్లెట్ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఏం అనదర్ ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు కాబట్టి కోకో పౌడర్, బెల్లం, జీడిపప్పు, బటరు హెల్త్కి మంచిది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Please subscribe my channel. Please like చేయండి. నా వీడియోస్ చాలామందికి రీచ్ అయ్యేటట్లు సబ్స్క్రైబ్ చేయండి.